కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నా బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే, నా జిహ్వ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. నానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా.
ప్రభు మహాకృప కనికరములను బట్టి గత సంవత్సరాలన్నీ జరిగినటువంటి గుడారాల పండుగలను ఆశీర్వదించినటువంటి పరలోకపు తండ్రికి సేవకులుగా విశ్వాసులుగా అందరూ చేతుల పైకెత్తి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
గత నలభై ఏడు సంవత్సరాలు నలభై ఏడు గుడారాల పండుగలను ఆశీర్వదించి విజయోత్సవాలతో ప్రతి గుడారాల పండుగల్లో మనం అనుభవించటానికి ప్రభు కృప చూపించి మరి ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగల్లోనికి దేవుడు మనల్ని తీసుకొని వచ్చినందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి గత సంవత్సరాలలో మనకు ఒక నమ్మకం ఉంది. ప్రారంభంలో దైవజనులు యేసన్న గారు గుడారాల పండుగను ఈ లేమల్లె ప్రాంతంలోనే ఆరంభించారు. మధ్యలో మరలా గోరంట్ల ప్రాంతానికి దేవుడు తీసుకుని వెళ్ళారు. మరలా ఈ సంవత్సరం నుండి ఈ గుడారాల పండుగలను లేమల్లికే ప్రభు తీసుకొని వచ్చారని మనం నమ్ముతూ ఉన్నాము. ఆ వాగ్దానాలన్నింటినీ, మన నమ్మికలన్నింటినీ ప్రభు స్థిరపరిచి మరి ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగను తొలిసారిగా మన ఆయాంలో చేస్తున్నాం కనుక ఈ గుడారాల పండుగను ఈ లేమలిలో మహామహిమతో ప్రభు దిగివచ్చి ఆశీర్వాదకరముగా జరిగించినట్లుగా మరొకసారి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన పితరుడైనటువంటి అబ్రహాము చూచినటువంటి ప్రదేశమంతటినీ నీకును నీ స్వాస్థ్యపు వారికిని నేను స్వాస్థ్యముగా ఇస్తానని చెప్పారు. దైవజనులు యేసన్న గారు కూడా ఆ రోజుల్లో ఈ స్థలాలన్నీ చూసి ఉంటారు, వారి మనసులో ఉండి ఉంటాయి అవన్నీ. అలాగే ఒక వాగ్దాన భూమిలాగా ఈ స్థలాన్ని దేవుడు మనకు ఇచ్చినందుకై మరొకసారి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మనం సొంతంగా తీసుకున్నది కొన్ని ఎకరాలు మాత్రమే. ఆ ఎకరాలు దేనికి సరిపోవు. మరి ఈ గుడారాల పండుగ జరుపుకోవటానికి అనేక వందల ఎకరాలు కావాలి. ఆ పొలాలోళ్ళు, స్థలాలోళ్ళు ఎవ్వరు కూడా ఎటువంటి ఆటంకపరచకుండా ఆ పొలాలన్నింటినీ గుడారాల పండుగ జరుపుకోవటానికి వాళ్ళు ధారాళముగా దయచేయనట్లుగా అలాంటి మనస్సును కోరేషు యొక్క హృదయాన్ని, దర్యావేషు యొక్క హృదయాన్ని ఆ రోజుల్లో ఇలా రాజుల హృదయాలను కూడా దర్శించి ప్రేరేపించినట్లుగా అందరూ అనుమతించటానికి ప్రభు కార్యం చేస్తున్నందుకై స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ గుడారాల పండుగకు ఎన్ని ఎకరాలు అవసరమో అన్ని ఎకరాల స్థలాల్ని దేవుడు మనకిస్తున్నందుకై మరొకసారి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన రక్తాన్ని ప్రోక్షించి ఈ స్థలాలన్నిటినీ, పొలాలన్నిటినీ యేసయ్య పరిశుద్ధపరుచునుగాక. ఆయన దృష్టి, ఆయన మనస్సు ఈ ప్రాంగణాలన్నిటి మీద ఉండాల. ఆయన రెక్కలతో కప్పి పెట్టాలి. అలాగున ప్రభు ఈ పొలాలన్నిటినీ పరిశుద్ధపరుస్తున్నందుకై ప్రతి దోషాన్ని, శాపాన్ని ఆయన రక్త ప్రోక్షణలో తొలగించున్నట్లుగా స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మనం అడుగు పెట్టక మునుపు మనం అడుగు పెట్టక మునుపు కొన్ని పొలాల్లో, కొన్ని స్థలాలలో, కొన్ని ప్రాంతాలను దురాత్మ శక్తులు ఆవరించి ఉంటాయి. తప్పనిసరిగా కొన్ని పొలిమేర దేవతలు ఆవరించి ఉంటాయి. వాటన్నిటిని కూడా ప్రభు అణచివేయునుగాక. మనం ఎప్పుడైతే అడుగు పెట్టామో ఇదంతా కూడా దైవ ప్రేరేపణతో Hosanna దేవుని దయా కిరీ దయాక్షేత్రమని పెట్టిన పేరు ప్రకారముగా అది నెరవేర్చుకొని ప్రభు ఆ విధంగా మలుచుకున్నందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రాముఖ్యంగా వందల మంది, వేల మంది సేవకులు ఉండాలి. మరి ఆ సేవకులందరూ ఉండటానికి కూడా ఇక్కడ అన్ని దైవ చిత్తము, దైవ ఆలోచనల ప్రకారంగా ఏర్పాట్లన్నింటినీ కూడా ప్రభు సిద్ధపరుస్తున్నందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. గత సంవత్సరాల్లో మనకు ఎప్పుడు ఆ గోరంట్లలో గ్రౌండ్ అంతా మనకు అవగాహనలో ఉంది కనుక రాత్రులు, పగళ్ళు, అలాగే వంట రూమ్, వంటశాల, అలాగే భోజనశాల అన్నీ ఈజీగా చాలా తేలిగ్గా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు క్రొత్త స్థలం కనుక ప్రతిదీ ఆలోచించి, ప్రతిదీ దైవ ఆలోచనలోనే, ప్రతిదీ దైవ ఆలోచన ప్రకారంగానే దేనికి ఏది ఎటా ఎలా కేటాయిస్తే బాగుంటుందని ప్రభువే ఆలోచన చెప్పి చక్కగా ఈ పొలాలలో రాత్రులు, పగళ్ళు, అలాగే వంటశాల, అలాగే భోజనశాల, వీటికన్నిటికి సంబంధంగా ప్రభువే కేటాయించి నియమిస్తున్నందుకై కావలసినటువంటి దైవ జ్ఞానమును కూడా ప్రభు ఇచ్చినట్లుగా స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సంవత్సరం మరింతగా దేవుని నామం మహిమపరచబడేటట్లు ఏర్పాట్లన్నిటిలో ప్రభు ఆలోచనలు చెప్పి నడిపించి అలంకరిస్తున్నందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇక కొత్త స్థలం, ఈ కొత్త స్థలమైనప్పటికీ ప్రజలు ఇంకా ఎక్కువగా వచ్చారు అని జనం చెప్పుకోవాలి. పాత స్థలమే కాదు, ఎక్కడ పెట్టినా గుడారాల పండుగ లక్షల కొలది ప్రజలు వస్తున్నారు ధారాళంగా అని చెప్పుకోవాలి. ఈ అడ్రస్సు ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరాలి. ఇక్కడ జరుగుతున్న గుడారాల పండుగ ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి ప్రజలకి చేరాలి. అలాగున ఈ ప్రాంతాన్ని ప్రభు ఆ విధముగా వెల్లడి చేయనట్లుగా మరొకసారి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. లక్షల మంది ప్రజలు ఆ నాలుగు రోజులు ధారాళముగా రావటానికి ప్రభు సహాయం చేస్తున్నందుకై ప్రతి ఆటంకాన్ని ప్రభు తొలగించున్నట్లుగా అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం మరింత ఘనముగా ప్రభు జరిగించబోతున్నందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. గతంలో గుడారాల పండుగ జరిగినప్పుడు ప్రభుత్వపు శాఖల వారు అన్ని విధాలుగా మనకు సహకరించినట్లుగానే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ గుడారాల పండుగ కూడా ప్రభుత్వపు అన్ని శాఖల వారు సమృద్ధిగా వాళ్ళు సహకరించున్నట్లుగా అధికారుల యొక్క దృష్టి మనస్సు మన మీద అనుకూలముగా ప్రభు మలుచుతున్నందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏ విధము చేతనైనా ఈ గుడారాల పండుగ ద్వారా ఆయన నామమే ఘనపరచబడాలి, విస్తారమైనటువంటి ప్రజలు దీవించబడాలి. ప్రభు మనం ఎన్ని ఏర్పాట్లు చేసినా గుడారాల పండుగ పెట్టినా అనేకులకు రక్షణ కలగాలని, అనేకులు ఆశీర్వదించబడాలని అది మనసులో పెట్టుకొని మనం చేస్తున్నాం. వేల మంది లక్షల మంది ప్రజలకు ఒక ఆశీర్వాదాన్ని మన తెలుగు రాష్ట్రాలకే మన దేశానికే ఈ గుడారాల పండుగ ద్వారా ఒక గొప్ప కదలికను ప్రభు కలగజేయబోతున్నందుకై స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆరో తేదీ నుండి మార్చి తొమ్మిదో తేదీ వరకు జరుగుతున్నటువంటి గుడారాల పండుగ నాలుగు రోజులను దేవుడు ప్రత్యేకముగా ఆయన దృష్టిలో ఉంచుకొని జరిపించాలి. రాబోయే రోజులు మేము అప్పుడప్పుడు అనుకుంటా ఉన్నాం, రాబోయే రోజులు అసలు మన తెలుగు క్యాలెండర్లో ఈ నాలుగు రోజులు కూడా సెలవు దినాలు ప్రకటించాలి. గుడారాల పండుగ సెలవు దినాలు, మామూలుగా హిందువులు కొంతమంది సెలవు దినాలు అనుకున్నట్లుగా అలాంటి చరిత్ర సృష్టించాలి గుడారాల పండుగ రాబోయే రోజు. ప్రభు ఆ విధంగా రాబోయే రోజులు అలా తెలుగువారి మధ్యలో, దేశ ప్రజల మధ్యలో ఒక గుర్తింపును ఇంకా తీసుకొని రాబోతున్నందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇక అన్ని సెక్షన్లు మనకు తెలుసు. అన్నీ మనకు వస్తువులు కావాలి, నీరు వసతి కావాలి, అలాగే ఆహార వస్తువులు కావాలి. అన్ని వసతుల్ని ప్రజలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ సురక్షితంగా నాలుగు రోజులు ఉండటానికి అన్ని చక్క భద్రత, అలాగే వాళ్ళు వాడుకోవటానికి కావాల్సినటువంటి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా, వాష్రూమ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా దేవుడు అన్ని ప్రజలకి అన్ని వసతులు సదుపాయాలు కలగజేసే దేవుడు మన దేవుడు. అలాంటి సదుపాయాలన్నింటినీ ప్రజలకు కలగజేస్తున్నందుకై మన పితరులకు మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా ఉండి వారు నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణములో వారి అక్కర్లన్నింటినీ తీర్చినట్లుగా ప్రజల అక్కర్లు నాలుగు రోజులు ప్రభు తీరుస్తున్నందుకై స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులు విశ్వాసులు పనులు చేస్తుండగా పనిచేస్తున్నటువంటి సేవకులకు కానీ విశ్వాసులకు కానీ దైవ కృప ఆవరించబడి ఉండాలి. ప్రతి ఒక్కరూ కృషి చేసి కష్టపడి ఈ దైవ దైవ సంబంధమైన పని అని ఆ దిశగా ప్రతి సేవకులు విశ్వాసులు నడిపించబడినట్లుగా పనిచేస్తున్నటువంటి సేవకులకి విశ్వాసులు అందరిని బట్టి మరోసారి స్తోత్రం చెప్దాం. స్తోత్రం. ప్రతిదీ దైవ ఆలోచనలు దేవుని ద్వారా పొందుకొని అన్నిటినీ చేయిస్తున్నటువంటి నాయకులైనటువంటి సేవకులకు కూడా మరింతగా కృప అనుగ్రహించి ప్రభువు నడిపించినట్లు, నాయకులైన సేవకులకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినట్లు, సమయోచిత జ్ఞానము, వివేకము, ఆలోచనలు ఆ రోజున ఒక బెసలేలుకి ఎలాగో దేవుడు ఇచ్చారో, మోషేకి ఏ విధంగా చూపించారో అలా నాయకులుగా ఉన్నటువంటి సేవకులు అలా దైవాలోచనలు పొందుకొని దేవుని ద్వారా అన్నీ తెలుసుకొని మోషే ఏ విధంగా చేయించారో ఆ విధంగా చేసేటటువంటి దైవాత్మ పూర్ణులుగా సేవకుల్ని నాయకులు నిలుపుతున్నందుకై స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం. ఏ విధము చేతనైనా ఈ గుడారాల పండుగను అన్ని సంవత్సరాల కంటే ఆశీర్వాదకరముగా జరిగించి ఆ నాలుగు రోజులు కూడా దైవ సేవకులను ప్రత్యేకంగా అభిషేకించి అగ్ని కణముల్లాగా నిలబెట్టుకొని వాడుకొని ప్రజలకు దీవెనకరముగా మారుస్తున్నటువంటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెప్దాం.
ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. ఈ మిట్ట మధ్యాహ్నపు వేళలో అబ్రహాము గనక నా తండ్రి మమ్రే ప్రాంతంలో కూర్చొని ప్రార్థించినట్లుగా సేవకులు అందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం నాయన. నిన్న రాత్రి మీరు చెప్పారు, హిజ్కియా తాను ఆరంభించిన ప్రతి పని హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లినట్లుగా ఇవాళ మొదలుకొని రమారమి ఓ యాభై రోజులు వర్క్ ఉంది నాయన. ప్రతి ఒక్కరిమి హృదయపూర్వకంగా ఈ పనులు ఆరంభిస్తుండగా నా తండ్రి, అల్ఫా ఓమేగా మీరే నా తండ్రి. కార్యాలు ప్రారంభించేది మీరే, కొనసాగించేది మీరే, ముగించి మీ నామానికి మహిమ తెచ్చుకునేది మీరే నాయన. ఏదైతే మీ మనస్సు పెట్టి హృదయపూర్వకం కృతజ్ఞ కృతజ్ఞతాస్తుతులు చెల్లించామో ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రతి విషయంలో మీ ఆలోచన అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. నా తండ్రి, సరిగ్గా ఓ నలభై ఏడేళ్ల క్రితం ఇదే లేమల్లిలో లేమల్లె మందిరంలో ప్రారంభించబడిన గుడారాల పండగ పరిచర్య అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ మారుతూ తొంభై మూడవ సంవత్సరం గుంటూరుకు వెళ్ళడం, మరలా ఈ రెండు వేల ఇరవై ఐదుకి తిరిగి ఈ ప్రాంతానికి రావడానికి మీరు సహాయం చేశారు నాయన. ఇది మీరు ఎన్నుకున్న స్థలం నా తండ్రి, ఇది నేను కోరుకున్న స్థానం అన్నారు నాయన, ఇదే నాకు నిత్య నివాసం అని చెప్పారు నా తండ్రి. నిశ్చయముగా రమారమి నూట యాభై ఎకరాలు ఈ స్థలంలో అక్కడక్కడ చిన్న చిన్న ఆటంకాలు ఉన్నాయి. షాలేము రాజుగా, సమాధానకర్తగా వారికి మీ ప్రత్యక్షతను అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించాలి. ఇది దేవుని కార్యం, ఇది వీళ్ళ దేవుడి ద్వారా జరిగే కార్యాలని యేసు నామములో ప్రతి ఒక్కరికి ఒక గ్రహింపు కలుగునుగాక, మీ ప్రత్యక్షత కలుగునుగాక. సమస్త ఆటంకాలు తొలగించిన తండ్రి, ఈ స్థలమంతటి మీద గొర్రెపిల్ల రక్తము కంటే శ్రేష్టమైన యేసు రక్తాన్ని ప్రోక్షించండి. సమస్త దోషము, సంహారము, అపాయము, కీడు, తెగులు యేసు నామములో తొలగిపోవునుగాక, యేసు నామములో తొలగిపోవునుగాక.
యేసు నామములో తొలగిపోవునుగాక. పొలిమేర శక్తులు, అంధకార శక్తులు, సమస్త శక్తులు యేసు నామములో పునాదులతో పాటు పెకిలించబడునుగాక, సర్వనాశనం అయిపోవునుగాక, తొలగిపోవునుగాక. నా తండ్రి, నవంబర్ ఇరవై ఐదవ తారీఖు నుంచి ఈ స్థలం మీద అగ్ని జ్వాలామయమైన మీ కనుదృష్టిని కేంద్రీకరించినందుకు స్తోత్రం నాయన. నిత్యము మీ నేత్రాలు ఈ స్థలం మీద ఉండాలి స్వామి. కొండలు లోయలు కలిగిన ప్రాంతాన్ని మీ ప్రజలకు ఇచ్చినట్లుగా ఇక్కడ కూడా కొండలు లోయలు ఉన్నాయి నాయన. కానీ ఎట్లాంటి ప్రమాదాలు, ఇబ్బందులు జరగకుండా ప్రజలందరికీ ఈ స్థలాన్ని గురించిన ఒక ప్రత్యక్షత మీరు కలుగు చేయుదురుగాక. ఇది దేవుని దయాక్షేత్రం, దేవుని మందిరము, పరలోకపు గవిని తప్ప మరొకటి కాదు నా తండ్రి. ఆ దిశగా ప్రజలు గడిచిన సంవత్సరాల కంటే సంవత్సర ప్రారంభంలోనే చెప్పారు నాయన, నేను గొప్ప వాత్సల్యముతో జనాన్ని సమకూరుస్తానన్నారు, మీరే బాధ్యత వహిస్తానన్నారు. నిన్న రాత్రి కూడా మీరు చెప్పారు, పట్టణంలో ఇరుకైపోయింది, అరణ్యానికి వెళితే నలు దిక్కుల నుంచి జనాన్ని మీరు తీసుకొచ్చారు నాయన. యేసు నామములో మీరు ఇప్పటి నుంచే ప్రజల్ని ఆయత్తపరుస్తున్నందుకు స్తోత్రం. ఇక్కడ పరిచర్యలో కొనసాగుతున్న ప్రతి సేవకునికి ఆహారం వలన కానీ, వాతావరణం వల్ల కానీ, నీటి వలన కానీ ఏ విధమైన బలహీనత రాకుండా లెబానోను మీద గురిపోతు పిల్లల గంతులు వేస్తున్నట్టుగా సంతోషంగా, మనస్ఫూర్తిగా, మనసారా, హృదయపూర్వకంగా ఈ దేవుని పనులు చేస్తూ నాయన మీ నామ ఘనత నిమిత్త కొరకు వాడబడేటట్లుగా సహాయం చేసుకొని ఒకరి ఆలోచనలకు ఒకరు, ఒకరి ఆలోచనలకు ఒకరు అంగీకరిస్తూ ఘనపరుచుకుంటూ మీ పరలోకపు తండ్రిగా మీకు ప్రీతికరమైన పరిచర్య చేసుకుంటూ మిమ్మల్ని సంతోషపెట్టే పరిచర్య చేసుకుంటూ కృప దయచేయండి నాయన. సమస్త కార్యాలు మీ నామ ఘనత కొరకు జరిగించి ఏ వస్తువైనా సరే ఆలస్యం కాకుండా త్వర త్వరగా జరిగేటట్లుగా గతంలో కంటే త్వరగా కార్యక్రమాలన్నీ పనులన్నీ ముగించుకొని అద్భుతంగా మార్చి ఐదో తారీఖున ఇనాగ్రేట్ చేసుకోవడానికి, ఆరో తారీఖున గుడాల పండుగలు ప్రారంభించుకోవడానికి సహాయం చేసి ఎబినేజర్గా మీరు తోడై ఉండి కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆశ్చర్యకరుడవైన తండ్రి, జీవాధిపతి అయిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మీ కార్యాలు ఊహకు మించినవి. మేము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా చేయు శక్తి కలిగిన దేవుడు స్వామి. మేము ఇరుకునందుండి మొరపెట్టినప్పుడు ఈ రీతిగా మీ ప్రత్యక్షతను మీరు కనపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా ప్రార్థన ఏనాడు మీరు త్రోసివేయలేదు. మా హృదయ అభిలాషను ఎన్నడూ కూడా మీరు త్రోసివేయలేదు స్వామి.
తగు కాలమందు తగు రీతిగా మీరు ద్వారాలు తెరుస్తూ వస్తున్నారు. మీ దీవెనకరమైన ద్వారాలు తెరచి మమ్మల్ని నడిపిస్తున్నారు. మా చేయి మీరు పట్టుకున్నారు స్వామి, మా భుజం మీరు తడుతున్నారు నాయన, మా వెన్ను మీరు తడుతున్నారు స్వామి, మాకు దారి చూపిస్తున్నారయ్యా. నాయకునిగా కాపరిగా మీరుంటున్నారు స్వామి, అందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ గుడారాల పండుగ విషయంలో మేము ఎంతో కాలంగా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ వస్తున్నాము నాయన. ఈనాటికి మీ ప్రత్యక్షతను కనపరిచి ఈ చక్కటి సువిశాలమైన స్థలాన్ని మీరు చూపించినందుకు మీకు వందనాలు నాయనా. ఇంతవరకు కార్యాలన్నీ మీరు సఫలం చేసినందుకు మీకు వందనాలు. కార్యాలలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు చేసినందుకు మీకు స్తోత్రాలు. ఇంకా కూడా ఎలాంటి ఆటంకం లేకుండా మీరు చేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. మీ కార్యాలను, ఘనకార్యాలను, గొప్ప కార్యాలను, సాహస కార్యాలను మా కళ్ళతో మేము చూడబోతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహామహిమను మేము అనుభవించబోతున్నాము నాయన, అందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా ఆత్మీయ తండ్రి, మీ దాసులు నాయన దైవజనులు యేసన్న గారు ఈ ప్రాంతాల్లో తిరిగిన నాయన అనుభవాలు స్వామి, ఈ ప్రాంతంలో ఆయన అనేక మార్లు కాలినడకన నడిచి పరిచర్య చేసిన అనుభవాలు మాకు తెలుసు స్వామి. అందుకే మీ సంకల్పం వేరు, మీ యొక్క ప్రణాళిక, మీ ఆలోచన, మీ చిత్తం నా తండ్రి ఈ రీతిగా ఉన్నదని మేము గ్రహిస్తూ ఉన్నాం. అందుకే శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. జరగవలసిన పనులన్నీ నాయన మీ ఆజ్ఞానుసారంగా, మీ చిత్తానుసారంగా త్వరితగతిలో సంపూర్తి అవడానికి సహాయం చేయమని వేడుకొనుచున్నాను నాయన. కోట్లాది మంది ప్రజలు ఈ ఆవరణములో చేరి చేతులెత్తి మిమ్మల్ని ఆరాధించగలగాలి నాయన. కోట్లాది మంది ప్రజలు నిన్ను స్తుతించగలగాలి స్వామి. నీ వాక్యము చేత బలపరచబడాలి నాయన. అనేకులకు స్వస్థత కేంద్రంగా మీరు మార్చబోతున్నందుకు స్తోత్రం. అనేకులకు దీవెనకరమైన క్షేత్రంగా మీరు తీర్చిదిద్దినందుకు స్తోత్రం నాయన. మీ పాదాల దగ్గర స్తుతి చెల్లిస్తున్నాం స్వామి. కార్యాలన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా సేవకులు నాయన కష్టపడి పనిచేస్తున్నారు. సేవకులకి అలాగే పనివారికి ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా అన్నీ కూడా సమృద్ధిగా, సవ్యంగా, సహవాసంతో, సమృద్ధితో, సంతోషంతో సాగి వెళ్ళడానికి కృపను అనుగ్రహించమని సేవకులుగా మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటున్నాము. జరగవలసిన కార్యాలన్నీ మీ పాదానికి అప్పగించుకుంటూ యేసు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సహవాసము, సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడును కూడి వచ్చిన మనకును సకల కోటి పరిశుద్ధులకును, ముఖ్యంగా Hosanna దేవుని దయాక్షేత్రంలో ప్రారంభించబడిన ప్రతి పనికి సదాకాలం తోడై ఉండి నడిపించుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు, స్తోత్రాలు.